Hi hello welcome back to Sandhya Raj YouTube channel.
Praise the Lord అందరికీ. ఆ, ఈరోజు ఒక చిన్న మ్, వాక్యం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఆ, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము ఒకటి నుంచి నేను చదువుతున్నాను. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. తెల్లవారైనప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పని వా- పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు కాల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ, చూ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడ ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదనని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వా వారం వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగున అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు త అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు ఆ, చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠ ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించ వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అత అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్యి ఉమ్, వె- వెను వె- నాకియ్య వెనక వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఆ, ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. ఇది ఏంటంటే దేవుని వాక్యంలో అబ్రహాము తన ఒక్కడైన కుమారుణ్ణి దేవుడు ఇవ్వమని అనగానే ఆ, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ, ఎన్నో సంవత్సరాల తర్వాత అబ్రహాంకి సంతానంగా ఇస్సాకుని ఇస్తాడు దేవుడు. అయితే ఎన్- ఆమ్, బలి ఇవ్వు అనగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే తను ఆ బలి ఇవ్వడానికి రెడీ అయిపోయాడు. అండ్ దానికి కూడా సిద్ధపరిచేశాడు అనమాట. అలా వాళ్ళు అక్కడ ఆ కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద అక్కడ బలి ఇచ్చేటప్పుడు దేవుడు మళ్ళీ ఏమని చెప్పాడు? ఆగమని చెప్పాడు. ఇవ్వమని చెప్పిన దేవుడే మళ్ళీ ఆగమని ఎందుకు చెప్పాడంటే అక్కడ బలి జరిగింది. అది ఎలా జరిగింది అని అంటే అక్కడ బలి ఇవ్వొద్దని దేవుడు చెప్పేసి వదిలే అంటే చేయి అబ్రహాము బలి ఇవ్వడానికి రెడీ అయ్యాడు, కత్తి ఎత్తాడు, ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. అయితే తర్వాత దేవుడు ఏం చేశాడంటే వద్దు అని ఆపేశాడు. కానీ ఇక్కడ బలి జరిగింది. అది ఎలాగో ఇంకొక వచనంలో నేను మీకు చెప్తాను. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటిలో ఒకసారి మనం చదువుకుందాము. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన నీతిమంతుడని తీర్పు పొంద పొందలేదా? చూసారా, ఇక్కడ ఇక్కడ బలిపీఠము మీద అర్పించినప్పుడు అర్పించాడా? ఇప్పుడు అక్కడ ఆదికాండంలో మనం చదువుకున్నాం కదా, అర్పించ అర్పించాడా? అక్కడ అర్పించలేదు. కానీ ఇక్కడ యాకోబు పత్రికలో చూసినప్పుడు ఇక్కడ అర్పించాడని ఉంది. అది ఎలాగా అంటే అబ్రహాముకి చాలా సంవత్సరాల తర్వాత కొడుకు పుట్టాడు కదా. అయితే ఇస్సాకు మీద విపరీతమైన ప్రేమ పెంచుకున్నాడు. అంటే దేవుని కంటే ఎక్కువ అన్నట్టు ప్రేమ పెంచుకున్నాడు. అది దేవునికి నచ్చలేదు. అందుకనే ఈ ప్రకారంగా తనని ఆ ఆ ప్రేమ అంటే నేనే దేవుడే ఉండాలి, నాకంటే ఎవరు ఎక్కువ ఉండదని మన దేవుడు చెప్తూ ఉంటాడు కదా. అయితే ఆ ప్రేమని అలా తీసివేయడానికి దేవుడు ప్రయత్నం చేశాడు. ఎలా అంటే ఇలా బలిపీఠం మీద ఇచ్చేయమని దేవుడు కోరాడు. కానీ బలి జరగలేదు అక్కడ. కానీ ఇక్కడ జరిగింది. అంటే ఇస్సాకు ఇస్సాకు మీద అబ్రహాము తన మనసులో ఆల్రెడీ ప్రేమని తీసేశాడు. అలా బలి జరిగిందనమాట. ఇది వాక్యం. ఇది అంటే నాకు తోచింది చిన్న వాక్యం మీతో పంచుకున్నాను. Thank you so much and subscribe channel.